వివేక్ జాను ఇద్దరు కూడా డాక్టర్ కోసం వెయిట్ చేస్తూ కూర్చొని ఉంటారు. అప్పుడే డాక్టర్ దగ్గర చెక్ చేయించుకొని భార్యాభర్తలు ఇద్దరు బయటికి వస్తారు. భర్త చాలా ఏడుస్తూ ఉంటే ఏమండి బాధపడకండి అని భార్య ఓదారుస్తూ ఉంటుంది. లేదు, నేను నీ జీవితాన్ని సర్వనాశనం చేసేశాను, నా వల్ల పిల్లలు పుట్టరు, ఇక నేను బ్రతికుండి ఏం లాభం, నీ జీవితం నాశనం అయిపోయింది, ఇదంతా నా వల్లే అని అతను ఏడుస్తూ ఉంటే, ఏమండి మనకు పిల్లలు లేకపోతే ఏంటండి, మీకు నేను నాకు మీరు ఉన్నారండి, మీరు బాధపడకండి అని ఓదారుస్తూ ఉంటే అతను చాలా ఏడుస్తూ ఉంటాడు. ఇదంతా చూస్తున్న జాను, లేదండి మనం ఇంటికి వెళ్ళిపోదాం, మనం చెక్ చేయించుకోని అవసరం లేదు అని జాను అంటూ ఉంటుంది. చూడు జాను, లోపం ఎవరిలోనైనా ఉండని, నాకు తెలుసుకోవాలని ఉంది, ఇదంతా కూడా మా అమ్మ వల్లే వచ్చింది, అసలు పిల్లలు ఎప్పటికైనా పుడతారు, అయినా మా అమ్మ తొందర చేయబట్టే ఇప్పుడు మనం ఇక్కడికి వచ్చాము. చూడు లోపం నాలో ఉన్నా నువ్వేమీ బాధపడకు, ప్లీజ్ మనం వెళ్దాము, ఎలాగో ఇంతవరకు వచ్చాం కదా, నువ్వు వెళ్ళు జాను, చెక్ చేయించుకో అని వివేక్ అంటూ ఉంటాడు. లేదండి అత్తయ్యకి ఏదో ఒకటి చెప్దాము, మనం బాగానే ఉన్నాము, పిల్లలు వాళ్ళే పుడతారని చెప్దామండి అని జాను అంటూ ఉంటుంది. ప్లీజ్ జాను నా కోసం వెళ్ళు జాను అని వివేక్ అంటూ ఉంటాడు. అప్పుడే సిస్టర్ అక్కడికి వచ్చి డాక్టర్ పిలుస్తున్నారని చెప్పడంతో వెళ్ళు వెళ్ళు అని వివేక్ చాలా బలవంతంగా జానుని లోపలికి పంపిస్తాడు. ఇక డాక్టర్ జానుని టెస్ట్ చేస్తూ ఉంటే జాను చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. తర్వాత మిత్ర డ్రైవ్ చేస్తూ సడన్గా ఈ గుడి ప్రోగ్రాం ఏంటి లక్ష్మి, ఏం మొక్కుకున్నావు అని అడగడంతో మీరు బాగుండాలని గుడికి వస్తానని మొక్కుకున్నానండి అని లక్ష్మి అంటుంది. ఎప్పుడు నేను బాగుండాలనేనా, నీకోసం ఏమీ మొక్కుకోవా అని మిత్ర అంటూ అంటూ ఉంటాడు. మీరు బాగుంటే నేను బాగున్నట్లే అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇద్దరూ వచ్చి అర్చనకి గోత్రనామాలు చెప్తూ ఉంటారు. లక్ష్మి జాను వివేక్ పేరు చెప్పడంతో వాళ్ళ పేర్లు చెప్పి మంచి పని చేసావు లక్ష్మి, పైగా వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళారు కదా అని మిత్ర అంటే, వాళ్ళకి ఏమీ కాదండి, అంతా మంచే జరుగుతుంది, నేను ప్రదక్షిణలు చేసి వస్తాను, మీరు ఇక్కడే ఉండండి అని లక్ష్మి అంటే, నేను కూడా వస్తాను లక్ష్మి అని మిత్ర అంటూ ఉంటాడు. ఒకటి రెండు కాదండి, నేను నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయాలి, ఎన్ని ఎక్కువ ప్రదక్షిణలు చేస్తే దేవుడు మన కోరికల్ని అంత తొందరగా తీరుస్తూ ఉంటాడు, అందుకే మీరు బాగుండాలని ఎప్పుడూ నవ్వుతూ ఉండాలని నేను మొక్కుకున్నాను అని లక్ష్మి అంటే, ఏంటి నూట ఎనిమిది ప్రదక్షిణల, అయినా ఇప్పుడు నేను బాగోలేనా ఏంటి అని మిత్ర అంటే, ఎక్కడ బాగున్నారు, ఎప్పుడు ఉమ్ అని మూతి పెట్టుకుని ఉంటారు అని లక్ష్మి అంటే మిత్ర నవ్వుతూ ఉంటాడు. ఇదిగో ఈ నవ్వు కోసమే నేను ఏమైనా చేస్తాను, ఇక్కడే ఉండండి అని లక్ష్మి ప్రదక్షిణలు చేస్తూ ఉంటుంది. ఇంటి దగ్గర రాజేశ్వరి లక్ష్మీ జానుల కోసం ఎదురు చూస్తూ గుమ్మం దగ్గర అటూ ఇటూ తిరుగుతూ ఉంటుంది. ఏంటక్కా ఎందుకు టెన్షన్ పడుతున్నావు అని జయదేవ్ అడగడంతో లక్ష్మి వాళ్ళు గుడికి వెళ్ళారు, జాను వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళారు. లక్ష్మికేమో ఆ మనీషా రూపంలో, జానుకేమో దేవయాని రూపంలో దయ్యం పట్టినట్లు పట్టేశారు కదా, వాళ్ళు వీళ్ళని మనశ్శాంతిగా ఉండనివ్వరు.
ఏదో ఒకటి జరగరాంది జరుగుతుందని నా మనసుకి ఎందుకో కీడు శంకిస్తోంది అని రాజేశ్వరి కంగారు పడుతూ ఉంటే, అలాంటిదేం జరగదులే అక్క, అంతా మంచి జరుగుతుంది అని జయదేవ్ చెప్తూ ఉంటాడు. లేదు, ఈ ఇంట్లో వాళ్ళకి మనశ్శాంతి కరువయ్యేలా చేస్తాను అని మనీషా దేవయానితో అంటే, అసలు జానుకి లోపం ఉందని తెలియని ఈరోజే జానుని మెడపట్టి బయటికి గెంటేస్తాను అని దేవయాని అంటుంది. నిజంగా మీరు గెంటేస్తే లక్ష్మి చూస్తూ ఊరుకోదు కదా ఆంటీ అని మనీషా అంటే, లక్ష్మి నోరు మోయించడానికి నువ్వు ఈరోజు బాంబు పేలుస్తున్నావు కదా మనీషా, వివేక్ కూడా అడ్డు అడ్డుపడడు, చూస్తూ ఉండు నేను జానుని ఎలా గెంటేస్తాను అని దేవయాని అంటూ ఉంటుంది. నేను కూడా బాంబు పేలుస్తానులేండి ఆంటీ, ఆ దాంతో ఎవరికీ కూడా నోరు పెగలదు అని మనీషా చెప్తూ ఉంటుంది. జాను టెస్టులన్నీ చేయించుకుని బయటికి రాగానే జాను అయిపోయాయా అని వివేక్ అంటే, అమ్మో ఎన్ని టెస్టులు చేశారు, రిపోర్ట్లు అయితే ఇంకా రాలేదండి అని జాను చెప్తూ ఉంటుంది. సరే నేను వెళ్ళి వస్తాను అని వివేక్ వెళ్తాడు. వివేక్ మీకు కొన్ని టెస్టులు చేయాలి అని డాక్టర్ చెప్పడంతో, చూడండి డాక్టర్, లోపం నాలో ఉండని నా వైఫ్ జానులో ఉండని, కానీ మీరు విషయమైతే జానుకి చెప్పకూడదు, లోపం నాలో ఉందని మాత్రమే చెప్పాలి, నేను ఛాన్స్ తీసుకోలేను డాక్టర్ అని వివేక్ చెప్తుంటే, అసలు ఎవరిలో లోపం ఉందో తెలియదు కదా, అసలు లోపం ఉందని ఎందుకు అనుకుంటున్నారు, అంతా మంచి జరుగుతుందిలేండి అని, ముందు ఇద్దరికీ విషయం తెలియాలి కదా అని డాక్టర్ అంటాడు. లేదు, ఇంట్లో మా అమ్మతో కూడా ప్రాబ్లం అయిపోతుంది కాబట్టి జానులో లోపం ఉన్నా మీరు నాతో మాత్రమే చెప్పాలి, జానుకి ఈ విషయం తెలియనివ్వకూడదు, నా వైపు నుంచి ఆలోచించి నాకు ఈ హెల్ప్ చేయండి అని వివేక్ చెప్తూ ఉంటాడు. అలాగే వివేక్ ముందు టెస్టులు చేయించుకో అని డాక్టర్ చెప్తూ ఉంటాడు. లక్ష్మి ప్రదక్షిణలు చేస్తూ ఉంటే, ఇంకా ఎంతసేపు లక్ష్మి, నీకు కాళ్ళు నొప్పి పెడతాయి కానీ ఈసారి ఇలాంటి మొక్కులు మొక్కుకోకు అని మిత్ర చెప్తూ ఉంటే, సరేలేండి అంటూ లక్ష్మి నవ్వుతూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటుంది. అప్పుడే దీక్షితులు గారు దూరంగా ఒక చెట్టు కింద కూర్చొని ఒక ఆవిడతో మాట్లాడుతూ ఉంటాడు. అరే దీక్షితులు గారు ఇక్కడ ఉన్నారేంటి అని లక్ష్మి, నమస్కారం దీక్షితులు గారు, మీరు ఇక్కడున్నారేంటి అని అడగడంతో, నేను నీకోసమే వచ్చాను తల్లి అని అంటూ ఉంటాడు. అవునా, మిత్రగా మిత్రగారు కూడా వచ్చారు, వెళ్ళి తీసుకువస్తానని లక్ష్మి అంటుంది. అవసరం లేదు తల్లి, నేను నీతో మాట్లాడడం కోసమే వచ్చాను అని దీక్షితులు గారు చెప్తా చెప్తుంటే, అంటే మళ్ళీ మిత్రగారికి ఏదైనా ప్రమాదం ముంచుకు వస్తుందా అని లక్ష్మి అంటే, ఈసారి వచ్చేది మిత్రకి కాదు తల్లి, నీకు నీ చెల్లెలు జాను జాహ్నవికి చాలా పెద్ద విపత్తు రాబోతుంది. ఈరోజు అనుకోకుండా మీ జాతకాలు చూశాను, ఇది మిత్రకి అప్పుడప్పుడు గండం లాంటిది కాదు, మహా పెద్ద విపత్తు రాబోతుంది, అది కూడా ఈ రోజే రాబోతుంది అని ఏంటన్నది అయితే తెలియదు కానీ ఈ రోజే జరగబోతోంది తల్లి, మీ భవిష్యత్తుని మార్చేసే అతి పెద్ద విపత్తు అది అని దీక్షితులు గారు చెప్తూ ఉంటారు. గండం ఈ రోజైనా ఈ రోజైనా ఆ విపత్తు ఏదైనా పరిష్కారం చెప్పండి అని లక్ష్మి వేడుకుంటూ ఉంటుంది. ఎలాంటి పరిష్కారం లేదు తల్లి, ఒకవేళ ఉంటే ఏ యజ్ఞమో పూజనో చేయమని చెప్పేవాడిని కదా, ఈ విపత్తుకి మీరు బలవుతారో లేక బయటపడతారో మీ చేతుల్లోనే ఉంది. మిత్రకు తెలిస్తే కంగారు పడతాడని నీ విషయం నీకు చెప్తున్నాను. ఇదంతా నీ చేతుల్లోనే ఉంది అని దీక్షితులు గారు చెప్తారు. నువ్వు భయపడకు అక్క అని జయదేవ్ ఇంకా ధైర్యం చెప్తూనే ఉంటే అప్పుడే మనీషా వాళ్ళ మామయ్య నేను మనీషా కోసం వచ్చానంటూ లోపలికి వస్తూ ఉంటాడు. రండి కూర్చోండి అంటూ జయదేవ్ రిసీవ్ చేసుకుంటూ ఉంటాడు. తర్వాత రిపోర్ట్స్ రావడంతో డాక్టర్ రిపోర్ట్స్ని చెక్ చేసి వివేక్ని మాత్రమే లోపలికి రమ్మని చెప్పు అని సిస్టర్ చెప్తూ ఉంటాడు. అప్పుడే జాను ఏమండి ఇప్పుడు ఎవరికి లోపం ఉంటే వాళ్ళని డాక్టర్ గారు లోపలికి రమ్మని పిలుస్తారు కదా అని జాను అంటూ ఉంటుంది. అవునని వివేక్ అంటాడు. ఒకవేళ నాలో లోపం ఉంటే మీరు నన్ను వదిలేయరు కదండి అని జాను అంటే, ఏంటి ఆ పిచ్చి మాటలు, నేనెందుకు నిన్ను వదిలేస్తాను, చూడు ఎప్పుడు నాలో లోపం ఉంటే నువ్వు నన్ను వదిలేస్తావా అని వివేక్ అంటాడు. లేదు, నా ప్రాణమైనా వదిలేస్తాను కానీ మిమ్మల్ని అస్సలు వదిలేయను అని వివేక్ని హగ్ చేసుకుని జాను బాధపడుతూ ఉంటుంది. నువ్వేం బాధపడకు అని వివేక్ ధైర్యం చెప్తూ ఉంటే వివేక్ గారు మిమ్మల్ని మాత్రమే డాక్టర్ గారు లోపలికి రమ్మన్నారు అని సిస్టర్ వచ్చి చెప్తూ ఉంటుంది. ఏమండి నేను వస్తాను అని జాను అంటుంది. నన్ను మాత్రమే రమ్మని చెప్తున్నారు కదా, నువ్వు ఇక్కడే కూర్చొని జాను అని వివేక్ లోపలికి వెళ్తాడు. డాక్టర్ చెప్పండి అని వివేక్ అడగడంతో నువ్వు భయపడినట్లే అయింది వివేక్, లోపం మీ జాహ్నవిలోనే ఉంది అని డాక్టర్ చెప్తాడు. ఏంటి జానులో లోపమా, ఏం లోపం డాక్టర్ అని వివేక్ అడగడంతో డాక్టర్ ఏదో చెప్తూ ఉంటాడు. అయితే దీనికి ట్రీట్మెంట్ ఉందా, రెమెడీ చేయండి డాక్టర్ అని వివేక్ అడగడంతో మూడు నెలలు కోర్సు వాడాలి, అప్పుడు ఫలితం ఉంటుంది అని చెప్పడంతో ఖచ్చితంగా ఫలితం ఉంటుందా అని వివేక్ అడగడంతో ఖచ్చితంగా ఉంటుందని అనుకుంటున్నాను, కానీ లోపం మీలో ఉందని చెప్పి జాహ్నవి గారికి ఏ లోపం లేదని మీరు చెప్పమన్నారు కదా, మరి మూడు నెలల కోర్సు వాడాలి, ఆవిడ చేత ఎలా మీరు ఈ కోర్సు వాడనిస్తారు అని డాక్టర్ అడగడంతో లోపం నాలో ఉందని చెప్తాను డాక్టర్, ఇద్దరం కలిసి కోర్సు వాడాలని చెప్తాను, అదెంత నేను చూసుకుంటాను, మూడు నెలలే కదా, తిరిగి చూడగానే మూడు నెలలు పూర్తయిపోతాయి కాబట్టి ప్లీజ్ ఈ రిపోర్ట్స్ మార్చి నాలుగు లోపం ఉందన్నట్టు ఇవ్వండి, అప్పుడే నేను నా వైఫ్ని కానీ మా మామ్ని కానీ నమ్మించగలను, ప్లీజ్ డాక్టర్ ప్లీజ్ డాక్టర్ అని వివేక్ వేడుకుంటూ ఉంటాడు. సరే వివేక్, ఈ విషయం బయట ఎక్కడికి రానివ్వద్దు, ఎందుకంటే మా హాస్పిటల్ రెప్యుటేషన్ దెబ్బతింటుంది. అయినా కూడా మీరు చాలా గ్రేట్ వివేక్, ఈ కాలంలో భార్యల్ని వదిలించుకునే భర్తల్ని చూశాను కానీ భార్య కోసం లోపాన్ని మీపై వేసుకుంటున్నారు, you are so great. సరే నేను రిపోర్ట్స్ మార్చి తీసుకువస్తాను అని డాక్టర్ వెళ్తాడు. ఇదిగో వివేక్, నువ్వు రిపోర్ట్ చెప్పినట్లే రిపోర్ట్స్ మార్చేశాను అని మార్చిన రిపోర్ట్స్ని వివేక్ చేతిలో పెడతారు. తర్వాత మిత్ర హారతి తీసుకోబోతూ ఉంటే అప్పుడే ఫోన్ కాల్ వస్తూ ఉంటుంది. ఏంటి వాట్ అవునా అంటూ మిత్ర హారతి తీసుకోకుండా వెళ్ళిపోతాడు. ఈ లోపలే హారతి కొండెక్కిపోతుంది. హారతి ఎప్పుడూ లేనిది ఇలా కొండెక్కిపోయిందేంటి అంటే ఈ కుటుంబానికి ఆపద ముంచుకొస్తుందన్నమాట, ఆ దేవుడే వీళ్ళని కాపాడాలి అని పూజారి గారు అనుకుంటూ ఉంటారు. లక్ష్మి మనం అర్జెంటుగా వెళ్ళాలి, మనీషా కళ్ళు తిరిగి కింద పడిపోయిందంట అని మిత్ర చెప్తాడు. అంటే విపత్తు మొదలైపోయిందన్నమాట అని దీక్షితులు గారు మనసులో అనుకుంటూ ఉంటారు. నమస్కారం దీక్షితులు గారు, వెళ్ళి వస్తాము అని మిత్ర లక్ష్మి ఇద్దరు బయలుదేరి వెళ్తారు.
జాను లోపం నాలోనే ఉందంట, కాకపోతే మనం ఇద్దరం కలిసి టాబ్లెట్లు వాడితే మంచిదంట అని వివేక్ చెప్తూ ఉంటే ఏంటి ప్రాబ్లం మీలోనా అని జాను టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏం భయపడకు జాను, చిన్న లోపమే, త్రీ మంత్స్లో సెట్ అయిపోతుంది అని వివేక్ చెప్తూ ఉంటాడు. నేను డాక్టర్ గారిని ఒకసారి కలిసి మాట్లాడి వస్తాను అని జాను అంటే, లోపం నీలో ఉంటే నాకు లోపం ఉందని నేను అబద్ధాలు చెప్తున్నాను అనుకుంటున్నావా? నాకే లోపం జాను, ప్రామిస్. ఇప్పుడు నాపై నమ్మకం లేకుండా డాక్టర్ గారితో మాట్లాడడానికి వెళ్తున్నావా? అయినా డాక్టర్ గారు రౌండ్స్కి వెళ్ళారు అని వివేక్ చెప్తూ ఉంటాడు. మనం వెళ్దాం పద జాను అని జానుని ఇంటికి తీసుకువచ్చేస్తూ ఉంటాడు. తర్వాత డాడ్ ఎలా ఉంది మనీషా, ఎందుకు కళ్ళు తిరిగి పడిపోయింది? అయినా కూడా ఇప్పుడు ఢిల్లీకి వెళ్ళాలన్న టెన్షన్లో మనీషాకి స్ట్రెస్ ఎక్కువైపోయి పడిపోయిందేమో, అంకుల్ మీరు ఎలా ఉన్నారు అని మిత్ర అడుగుతూ ఉంటాడు. నేను యుఎస్ తీసుకువెళ్దామని వచ్చాను, ఈలోపు మనీషా మెట్లు దిగుతూ కళ్ళు తిరిగి కింద పడిపోయింది అని మామయ్య చెప్తూ ఉంటాడు. అయితే మనీషాని హాస్పిటల్కి తీసుకువెళ్దాం అని మిత్ర చెప్తూ ఉంటే అవసరం లేదు మిత్ర గారు అంటూ చెక్ చేసిన డాక్టర్ మెట్లు దిగి కిందికి వస్తూ ఉంటుంది. లక్ష్మి షాకింగ్గా చూస్తూ ఉంటుంది.